జనసేన పార్టీ తరపున పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసిన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ 70,000కు పైగా భారీ మెజారిటీ సాధించి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు ఏపీలో. ప్రస్తుతం ఆయన 5 మంత్రిత్వ శాఖలు పర్యవేక్షిస్తున్నారు. పిఠాపురం నుంచి విజయం సాధించిన తర్వాత అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకునేందుకు స్థలం కొనుగోలు చేశారు. సొంత ఇంటిని నిర్మించుకుంటున్నారు కూడా. ఈ విషయం తెలుసుకున్న వెంటనే పలువురు స్థిరాస్తి వ్యాపారులు పిఠాపురం ప్రాంతంలో భూములు కొనుగోలు చేశారు. వాటి ధరలకు రెక్కలు వచ్చాయి ఇప్పుడు మార్కెట్లో. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ స్థానాన్ని మరింత బలోపేతం చేసేందుకు రామ్ చరణ్ ఉపాసన కూడా ఒక నిర్ణయాన్ని తీసుకున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి కొద్ది రోజులుగా. ఆ ప్రాంత ప్రజలతో పాటు చుట్టుపక్కల జిల్లాల వారికి అందుబాటులో ఉంటుందనే ఉద్దేశంతో ఇక్కడ ఒక ఆసుపత్రి నిర్మించేందుకు ముందుకు వచ్చారట. అయితే ఈ ఆసుపత్రి పేరేముంటుందనేది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. దీనికోసం పిఠాపురంలోని 10.5 ఎకరాల భూమిని కూడా కొనుగోలు చేశారనే వార్తలు వినిపిస్తున్నాయి. చిరంజీవి పవన్ కళ్యాణ్ సేవా సమితి జాతీయ అధ్యక్షుడు కూడా ఒక కార్యక్రమంలో ఈ విషయాన్ని వెల్లడించినట్టు తెలుస్తోంది. పిఠాపురం ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉండేలా ఒక కొత్త బ్రాంచ్ ప్రారంభం కాబోతోందన్నారు. రాబోయే రోజుల్లో స్వర్గలోకం ఎక్కడో ఉండదని, పిఠాపురంలోనే ఉంటుందనే విషయాన్ని అందరూ చూస్తారంటూ స్వామినాయుడు వ్యాఖ్యానించారు. సో ఇప్పుడు దీని గురించే పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలిచిన తర్వాత పెద్ద ఎత్తున అందరూ కూడా మాట్లాడుకున్నారు. పిఠాపురం రూపురేఖలు మారిపోతాయని, ఖచ్చితంగా ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న అంశాలన్నీ కూడా క్లియర్ అవుతాయని, రోడ్లు అలాగే డ్రైన్లు, తాగునీటి అవసరాలు, గ్రామాల్లో ఉన్నటువంటి తాగునీటి సౌకర్యాలు అన్నీ కూడా పవన్ కళ్యాణ్ కల్పిస్తారని ప్రతి ఒక్కరూ కూడా ఎదురుచూశారు. దానికి తగ్గట్టుగానే పవన్ కళ్యాణ్ కూడా అధికారులతో ఎప్పటికప్పుడు దానికి సంబంధించి సమీక్షలు నిర్వహిస్తూ త్వరితగతిన ఆ పనులు పూర్తి చేయాలని కూడా తెలియజేస్తూ ఉన్నారు. పిఠాపురం రూపురేఖలు ఖచ్చితంగా ఒక సంవత్సరంన్నర లోపు మారిపోతాయనేది కూడా అక్కడ ఉన్న అధికారులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. పవన్ను భారీ మెజారిటీతో గెలిపించిన పిఠాపురం వాసుల కోసం మెగా ఫ్యామిలీ కూడా మంచి నిర్ణయాలతో ముందుకు వస్తోంది. పిఠాపురం నియోజకవర్గంలోని గొల్లప్రోలు, చేబ్రోలు మధ్య ఈ పొలాన్ని కొనుగోలు చేసినట్టు తెలుస్తోంది. ఈ 10 ఎకరాల స్థలం రామ్ చరణే కొనుగోలు చేశారట. ఇక్కడ ఒక మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి కట్టడానికి రామ్ చరణ్ ఉపాసన ప్రణాళికలు చేస్తున్నారు. అయితే దసరా తర్వాత దీనికి సంబంధించినటువంటి కీలకమైన ప్రకటన వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. పిఠాపురం ప్రజలకు వైద్యం చేరువవుతుందనేది కూడా ఇటు అభిమానులు కూడా చర్చించుకుంటున్నారు. నిజంగా ఇది ఒక గొప్ప విషయం అనే చెప్పుకోవాలి.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.